Montha తుఫాను తర్వాత కూడా తెలుగు రాష్ట్రాల్లో ఇటీవల చెదురుముదురు వర్షాలు కురుస్తున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో వర్షాలపై వాతావరణ శాఖ కీలక అప్డేట్ ఇచ్చింది. తెలుగు రాష్ట్రాల్లో చలి తీవ్రత పెరగడంతో పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. నైరుతి బంగాళాఖాతం నుంచి కేరళ వరకు శ్రీలంక, తమిళనాడు మీదుగా సగటున సముద్ర మట్టానికి సున్నా పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల ఎత్తులో ఒక ద్రోణి కొనసాగుతుంది. నిన్నటి వరకు దక్షిణ అంతర్ కర్ణాటక పరిసర ప్రాంతాల్లో సగటున సముద్ర మట్టానికి మూడు పాయింట్ ఒకటి కిలోమీటర్ల ఎత్తులో ఉపరితల ఆవర్తనం ఉండగా ఈరోజు అది తక్కువగా గుర్తించబడింది. ఆంధ్రప్రదేశ్ యానం దిగువ ట్రోపో ఆవరణలో ఉత్తర ఈశాన్య దిశగా గాలులు కూడా వీస్తున్నాయి. వీటి ప్రభావంతో వర్షాలు కురిసే అవకాశం ఉంది. వీటి ఫలితంగా ఆంధ్రప్రదేశ్లో రాగల మూడు రోజులు వాతావరణ పరిస్థితులు చూసుకున్నట్లయితే ఆదివారం, సోమవారం తేలికపాటి నుంచి ఓ మోస్తరు లేదా జల్లులు ఒకటి రెండు చోట్ల కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇక దక్షిణ కోస్తాలో ఆదివారం, సోమవారం తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, రాయలసీమలో ఆదివారం నాడు, సోమవారం నాడు మోస్తరు నుంచి అతి భారీ వర్షాలు ఒకటి రెండు చోట్ల కురిసే అవకాశం ఉందని తెలియజేసింది. ఇక తెలంగాణ రాష్ట్రంలో రాగల మూడు రోజులు పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణ రాష్ట్రంలో క్రింది స్థాయి గాలులు ప్రధానంగా ఉత్తర ఈశాన్య దిశగా వీస్తున్నవని, ఆదివారం, సోమవారం పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఉందని పేర్కొంది. ఈ క్రమంలోనే వెదర్ డిపార్ట్మెంట్ మరో అలర్ట్ కూడా జారీ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా రాత్రిపూట ఉష్ణోగ్రతలు గణనీయంగా పడిపోతున్నాయని హైదరాబాద్ వాతావరణ శాఖ వెల్లడించింది. రాబోయే రోజుల్లో కనిష్ట ఉష్ణోగ్రత తొమ్మిది నుంచి పద్నాలుగు డిగ్రీల మధ్య నమోదయ్యే అవకాశం ఉందని కూడా తెలిపింది. ఈ క్రమంలోనే ఆంధ్రప్రదేశ్లో కూడా చలి రెండు రోజుల నుంచి విపరీతంగా పెరిగిపోయింది. రాత్రి వేళల్లో ఉష్ణోగ్రతలు నాలుగు నుంచి ఐదు డిగ్రీల మేర తగ్గాయి.